ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్ర సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ఎనభై ఒకటవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లలు, నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమసిల్లుచున్నది, నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను, నన్ను ఎప్పుడు ఆదరించదువో అని నా కనులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టుకుని క్షీణించుచున్నవి అన్న మాటలు చదువుతున్నా. పిల్లరా, తన ఆధ్యాత్మికమైన జీవితంలో పౌలు గారిని మనం చూస్తే, ఏమండి దావీదు గారిని మనం చూస్తే ఓ ఉన్నత మాట మాట్లాడినట్టు మనకు కనబడుతుంది. ఏమని మాట్లాడతారంటే, నీ రక్షణ కోసం నేను ఎదురు చూస్తున్నాను ప్రభా, నాకు సహాయం చెయ్యి, ఉన్నత ఉత్తమమైన నీ మహిమ నాకు కావాలి అన్నట్టు చూస్తాం. రెండో మాట ఏంటంటే, ఆశ పెట్టుకున్నాను నీ మాట మీద, నాకేదో ఒక దిక్కు లేని పరిస్థితుల మధ్యలో నేనున్నాను, నాకు సహాయం చేయవా. ఇటు అన్నదమ్ములు, ఇటు బంధువర్గాలు, ఇటు సహాయం చేస్తాడనుకున్న రాజు, అందరూ నా మీద దండెత్తారు, నాకు రక్షణ నువ్వు ఇయ్యాలయ్యా, నీ ద్వారానే నేను రక్షణ పొందాల అని ఆశపడుతూ ఓ ఉన్నతమైన విశ్వాసముతో దేవునికి ప్రార్థన చేస్తున్నట్లుగా ఈ వచ్చిన ఆధారాల్లో మనం చూస్తాం. అయితే ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, మనకి ఆశలు ఉంటాయి కదా, బహుశా మీకు ఉంటాయి. ఎలా ఉంటాయంటే, ఏదో ఒక పరికరం మీద, ఏదో ఒక వస్తువు మీద, ఏదో ఒక తలంపు మీద ఆశ ఉంటుంది. ఇక్కడ చూడండి, దావీదు గారు అంటారు, నా ఆశ నీ వాక్యం పైన ఉన్నది, నీ మాట పైన ఉన్నది అని. ఎందుకంటే ఒక మాట మనం గుర్తు చేసుకుంటే, భూమి ఆకాశములు గతించునేమో కానీ నా మాట సున్నైనను పొల్లైనను గతించదు అని బైబిల్ గ్రంథంలో రాయబడినట్లు మనం చూస్తాం. అది గమనించండి, దావీదు గారి ఆశ దేని మీద ఉంది, లేదంటే ఎదురుచూపు దేని మీద ఉందంటే దేవుని మాట మీద, దేవుని వాక్యం మీద ఆయన ఆశ పెట్టుకొని ఉన్నాడన్న సంగతిని తేటగా తెలియజేస్తున్నాడు. మరి దూరాన సమీపాన ఉన్న పిల్లరా, నీ ఆశ దేని మీద ఉందో, ఏమండి, భూమి మీద ఉండేది ఏది నీతో రాదు, ఉండదు అన్న విషయాన్ని నువ్వు మనం గుర్తు చేసుకుంటే పైనున్న వాటి మీదనే మన మనసు పెట్టగలుగుతాం అన్నది దావీదు గారి మాట. అందుకే దావీదు గారు అంటారు, నీ మాట జీవపు ఊట గనుక నేను దాని మీద ఆశ పెట్టుకున్నాను ప్రభా, నన్ను క్షమించి నీ కృపతో నింపి నాకు సహాయం చేయి అని దావీదు గారు మాట్లాడినట్లు మనం చూస్తాం. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లల, మీరు కూడా క్రీస్తుపై అనే దేవుని మాట మీద ఆశ పెట్టుకొని ఉన్నతమైన కృపలో వర్ధిల్లాలన్నది దేవుని మహా ఉద్దేశం. భక్తుడు అంటాడు, నీ మీదనే నేను ఆశ పెట్టుకున్నాను ప్రభా, నీ మాట మీద నేను ఆశ పెట్టుకున్నాను ప్రభా, నాకు సహాయం చేయి. నన్ను నమ్ముకొని నా కుటుంబం ఉంది, నా అన్నదమ్ములు ఉన్నారు, నాయకుడు అయితే నన్ను నమ్ముకుని ఒక సమాజం ఉంది, లేదా ఒక గ్రామమే ఉంది అని ఆయన దేవునితో మాట్లాడారు. నువ్వు మాట్లాడే అవకాశం ఉంది. దేవుడు మాట్లాడే అనుభవంలో నిన్ను స్థిరపరిచి అనేకులకు మాదిరి చేసి కృప చూపుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి అయ్యా మీరు బలపరిచి కృపతో మీరు నింపండి. ఇదిగో దావీదు గారు అంటున్నారు, నేను నీ మాట మీదను నీ వాక్యము మీదను నేను ఆశ పెట్టుకుని ఉన్నాను అంటున్నాడు. ప్రభు మీరు సహాయం చేయండి. నీ పిల్లలందరూ ఏ పరిస్థితుల్లో ఈ వాగ్దానం వీక్షిస్తున్నారు, అటు వారికి కావలసిన కృపానుభవాలతో మీరు నింపి నడిపించి మీ నా మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.